హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎంఎస్ ఈజీ రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు చిన్న పిల్లలకి తయారు చేసేటువంటి కిచిడి ఏ విధంగా తయారు చేయాలి అనేది, ఎంత మోతాదులో ఏవి ఎన్ని వేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి. ఈ వీడియోను ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ నొక్కితే మీకు మరిన్ని వీడియోలు నోటిఫికేషన్ రూపంలో అందుతాయండి. స్కిప్ చేయకుండా చూడండి, వెంటనే దీన్ని ట్రై చేయండి. వర్షాకాలంలో చక్కగా తింటూ ఉంటారండి. పెసరపప్పుతో చేసినటువంటి కిచిడి పిల్లలకి చాలా చలువ ఉంటుంది, బలం కూడా ఉంటుంది. ఇక లావు అవుతారండి, చాలా ఇష్టపడుతూ ఉంటారు కూడా. చిన్నపిల్లలకి పెసరపప్పు కిచిడి అంటే చాలా ఇష్టం అండి. మరి ఇది 8 months నుండి 2 years ఆ పైన 3 years వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి పట్టే అటువంటి ఇంగ్రీడియంట్స్ అండి: పచ్చిమిర్చి, సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ, సన్నగా తరిగిన ఆలు, సన్నగా తరిగిన క్యారెట్, అలాగే సన్నగా ముక్కలు కట్ చేసిన టమాటో. చిన్న కప్పు ఒక 50 గ్రాములు ఉంటుందండి. 50 గ్రాముల పెసరపప్పు, 50 గ్రాముల బియ్యం తీసుకున్నాను ఈక్వల్గా. ఇవి రెండు కలిసి ఒక టీ గ్లాస్ అవుతాయి అనుకోండి. శుభ్రంగా కడిగి 4 టీ గ్లాసుల వాటర్ పోసి అలా పక్కకు పెట్టేసుకోవాలి. ఒక మందపాటి కుక్కరు స్టవ్ మీద పెట్టి స్టవ్ సిమ్లో పెట్టేసి అందులో కొద్దిగా నెయ్యి వేసేసి అండి, ఘాట్ ఎక్కువగా ఉండకుండా సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ పసుపు, ముందుగా తరిగినటువంటి ఆలుగడ్డ ముక్కలు వేసేసుకోవాలి.
మిర్చి సన్న ముక్క.
అలాగే క్యారెట్ పీసెస్ కూడా అందులో యాడ్ చేయాలి. స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇవన్నీ కూడా మగ్గేదాకా మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలాగే క్లిప్ మిస్ అయిపోయిందండి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేయాలి. ఆ తర్వాత అవన్నీ మగ్గిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి మనం బియ్యం పెసరపప్పు మిశ్రమం వాటర్తో కలిపి అలా కుక్కర్లో వేసేసుకోవాలి. ఇక సంవత్సరం లోపు పిల్లలైతే సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. సంవత్సరం పైబడిన పిల్లలైతే ఈ కిచడీకి పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నామండి, కొద్దిగా టేస్ట్ కోసం. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి విజిల్ వస్తుంది చూడండి. ఇలా ఒక 4 విజిల్స్ వచ్చేంతవరకు ఉంచేసి కొద్దిగా విజిల్ చల్లారాక తీసి ఇలా కలపాలి. చూడండి, ఈ మోతాదులో ఉంటే చాలా చక్కగా తింటూ ఉంటారండి. వాళ్ళకు కూడా ఇష్టంగా, మరి నవలే అవకాశం లేదు కాబట్టి ఇలా గొంతు జారడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కిచిడి తప్పకుండా చేయండి, పిల్లలకి చాలా మంచిది. ఇక ఏ కాలమైనా కూడా పిల్లలకి పెసరపప్పుతో కలిపి ఫుడ్ తయారు చేస్తే చాలా ఇష్టము ఉంటుంది. అలాగే బలం కూడా అండి చిన్న పిల్లలకి. కిచిడి రెడీ అయ్యాక పైన కొద్దిగా కొత్తిమీర యాడ్ చేయండి. ఈ విధంగా కిచిడీని తయారు చేసి పెట్టండి. 10-15 రోజుల్లో ఖచ్చితంగా బరువు పెరుగుతారు. అన్నం అంటే తినని చిన్నారులకు సైతం పెసరపప్పుతో చేసినటువంటి కిచిడీని చాలా ఇష్టపడుతూ తింటూ ఉంటారండి. Please like, share, subscribe. Thank you.